Trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ సత్యనారాయణమూర్తి గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుజీ.
నమస్కారం మా విజిత.
కంచిలో బంగారు వెండి బల్లుల గురించి మనం కొన్ని వేల సంవత్సరాల నుంచి వింటూనే ఉన్నాము. కొన్ని కొన్ని నమ్మకాలు, విశ్వాసాలు మనకు ఆ బల్లుల గురించి వింటున్నాము, ఆచరిస్తున్నాము. అంటే మనకున్న ఏదైనా దోషాలు ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి వాటిని తాకితే ఆ దోషాలు తొలగిపోతాయి అని చెప్పి, కొన్నిసార్లు అక్కడ అవి మనం అక్కడికి వచ్చి దర్శించుకున్నట్టు సాక్ష్య రూప్ సాక్ష్యం భగవంతుడికి ఇవ్వడానికి ఉన్నాయి అని చెప్పి ఇలా రకరకాల విశ్వాసాలు అయితే ఉన్నాయి గురుజీ. ఈ మధ్యకాలంలో ఏం జరిగింది అంటే అవి అరిగిపోవటం వల్ల వాటికి సంబంధించిన మరమ్మతులు మొదలు పెట్టడం జరిగింది గత కొన్ని నెలల క్రిందట నుంచి. ఆ ప్రాసెస్లో భాగంగా ఇప్పుడు ఆ రెండు బంగారు వెండి బల్లులు మాయమైపోయాయని, దొంగలు దొంగిలించారు అని చెప్పి రకరకాల కథనాలు అయితే మనం వింటూ ఉన్నాం. అసలు వాస్తవం ఏంటి? నిజంగా మిస్ అయ్యాయా ఆ బల్లులు?
కంచి వరదరాజస్వామి గుడి మనకి శివకంచి, విష్ణు కంచి అని ఉంటుంది. ఇది వరదరాజస్వామి కాబట్టి విష్ణు కంచి అంటాం దీన్ని. ఈ విష్ణు కంచిలో మనకి సనాతనంగా కృతయుగం నుంచి ఉందన్నమాట ఆ నమ్మకం. ఏమిటది? వెండి బల్లి, బంగారు బల్లి, సూర్యుడు, చంద్రుడు.
బంగారు బల్లి, చంద్రుడు.
ఎవరైతే వరదరాజస్వాముల వారిని దర్శించుకుంటామో ఆ సూర్యచంద్రులిద్దరూ కూడా సాక్ష్యం చెప్తారు. వరదరాజస్వామి గుడికి కలియుగంలో ఫలానా దినాన్న ఫలానా టైంలో వచ్చారు అని చెప్పేసి సర్వసాక్షి కదా సూర్యుడు, ప్రత్యక్ష సాక్షి, ప్రత్యక్ష దైవం సాక్ష్యం చెప్తాడు విష్ణుమూర్తికి.
అవును, ప్రత్యక్ష దైవం, సాక్షి.
అంటే విష్ణుమూర్తి బిగ్ బాస్. విష్ణుమూర్తి యొక్క నయనాలు ఒకటి చంద్రుడైతే ఒకడు సూర్యుడు అనమాట.
సూర్యుడు.
అయితే ఈ బల్లులు కూడా మనము బల్లి దోషం అనే ఉంటుందన్నమాట. కొన్ని వస్తువుల్ని మనం ముట్టుకోకూడదు అకారణంగా. ఎప్పుడైనా కూడా అనుకోకుండా యాక్సిడెంటల్గా బల్లి శకునం అని ఒకటి ఉంది. బల్లి మన బాడీ మీద పడింది అనుకోండి, అది దోషం. శిరస్సు మీద పడితే మృత్యు దోషం. అలాగే ఏ ఏ పార్ట్ల మీద పడతాయో ఆయా పార్ట్లు ప్రకారము శాస్త్రం చెప్పబడింది. ఈ నష్టాలు జరుగుతాయి, ఈ లాభాలు జరుగుతాయి అని బల్లికి భవిష్యత్ అంతా తెలుసు అనమాట.
ఒక్కొక్కటి ఒక్కొక్క విధానం. అంటే ఇదంతా వాస్తవం గురించి మూఢనమ్మకం అని కూడా, అంటే సైన్స్ సైంటిఫిక్గా ఆలోచిస్తే బల్లి విషపూరితమైన జీవి కాబట్టి ఇబ్బందులు వస్తాయనే తప్ప ఇలాంటిది ఏమీ లేదు అని కూడా అంటారు కదా.
వాస్తవం చెబుతాను.
ఇప్పుడు ఒక మూఢనమ్మకము వేరే వాళ్ళ ఫీలింగ్స్ని వేరే వాళ్ళకి ఇబ్బంది చేస్తే, కలగజేస్తే దాన్ని మూఢనమ్మకం అనాలి. ఒక భర్త చనిపోయిన స్త్రీ ఉంది, ఆమె ఎదురు వస్తుంటే ఇదిగో విధవ ఎదురొస్తుంది, మనం వెళ్ళకూడదు, ఎదురు వెళ్ళ ఎదురు రాకూడదు అని అని ఆమె ఎదురుకుండగా మనం వెనక్కి వచ్చేసి ఇంట్లోకి వస్తే ఆమె హర్ట్ అవుతుంది. అది మూఢనమ్మకం అంటాం. ఈ బల్లి మామూలుగా పడింది, ఇది బలి పడ్డం వల్ల ఎవరికేమీ ఇది లేదు, ఎవరిని హర్ట్ చేయట్లేదు. ఆ బల్లికి ఎందుకు అలాగా ఇబ్బంది అయ్యింది అంటే, బల్లి ఏమనుకుంటుందంటే ఒక వరం కోరుకుంది బల్లి.
ఏమని?
గోడ మీద ఉన్న బల్లి ఎలా ఉంటుంది, గోడ దీనికి కింద అతుక్కుంటుంది.
ఆ!
ఇది నేను నేను ఈ బిల్డింగ్ పడిపోకుండా ఆపేస్తున్నాను క్రింద వాళ్ళ మీద, ప్ర భక్తులకి. ఇక్కడ మనందరం కూర్చున్నాం, పైన బల్లి పడిపోతే నేను ఆపేస్తున్నాను తెలుసా, కింద వీళ్ళు లేకపోతే వీళ్ళు చచ్చిపోదురు అని ప్రైడ్ ఫీల్ అవుద్ది, గర్వం ఫీల్ అవుద్ది.
<laughs> ఆ!
అందుకని ఆ గర్విష్ఠులతో, అసలు గర్వానికి పరాకాష్ట ఎవరు? మన దుర్యోధన సార్వభౌముడు. ఆ దుర్యోధన సార్వభౌముడు అవతారం బల్లి అనమాట.
హుహు.
చెడ్డవాళ్ళతో దోస్తానా చేయకూడదు. అసలు వాళ్ళ స్పర్శ కానీ, సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం, భాషణం కోటి తీర్థం, వందనం మోక్షదాయకం. మా గురువుగారు చాగంటి గారు, గరికపాటి గారు ఇలాంటి వాళ్ళ దర్శనాలు చేసుకుంటే మనకి పుణ్యాలు వస్తాయి. భాషణాలు చేస్తే కోటి తీర్థాల్లో స్నానం చేసిన ఫలితాలు వస్తాయి.
హ్మ్.
దుర్యోధన సార్వభౌములు అలాంటి వాళ్ళతో చేస్తే పాపం మంచోడైన కర్ణుడు, మంచోడైన భీష్ముడు, మంచోడైన ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు కట్ట కట్టుకుని గంగలో కలిసిపోయారు.
హ్మ్.
కాబట్టి ఇది రెప్టైల్ అంటాం. నువ్వు అన్నది కూడా ఒక కారణం. రెప్టైల్ అంటే పాకేటటువంటి, నేల మీద పాకేటటువంటివి.
హ్మ్.
ఆ పాకేటటువంటి విషపూరితం కాబట్టి బల్లులు, నువ్వు ఇంకా ఎక్కడో ఉన్నావమ్మా. హాస్టల్స్లో, మా యూనివర్సిటీస్లో, కాలేజెస్లో మా స్టూడెంట్స్ అందరికి వంట చేసేటప్పుడు బల్లులు కూడా సంవత్సరంలో రెండు కేసులు వస్తాయి మాకు. మరి ఏం చేస్తాం చెప్పు? బల్లులు అందులో పడితే వీళ్ళు ఏం చేస్తారు, ఆ బల్లి తీసేసి పక్కన పడేసి స్టూడెంట్స్కి పడేస్తున్నారు. వామిటింగ్స్ జరుగుతాయి. ఓ పా ఓ పది మందికో ఇరవై మందికో.
హ్మ్.
ఆల్ రెసిడెన్షియల్ Schools గవర్నమెంట్లో నెగ్లిజెన్స్, ప్రైవేట్ వాటిల్లో కూడా అన్నీ.
<clears throat>
సో చనిపోయేంత ఇది ఉండదు. కానీ ఈ యొక్క ప్రైడ్ అనేటటువంటిది వాటికి దూరంగా ఉండాలి, గర్వ గర్విష్ఠులకు దూరంగా ఉండాలి అని చెప్పడం కోసమే బల్లి దోషము అన్నారు. అది మన శరీరాన్ని తాకగానే మనం ఏం చేస్తామంటే వెంటనే ఇమ్మీడియట్ స్నానం చేసేయాలి. తలంటి స్నానం చేసేసి మిరియాలు ఉప్పు దీనికి విరుగుడు ఆ భగవంతుడి దగ్గర పెట్టి, ఏ దేవుడైతే ఆ దేవుడి దగ్గర దీపారాధన చేసి మిరియాలని ఉప్పుల్ని ఉప్పుని అక్కడ నైవేద్యంగా పెట్టాలి.
హ్మ్.
పెడితే బలి దోషం పోతుంది. అది తీసుకొచ్చి మళ్ళీ ఎక్కడ పెట్టాలా, ఈ యొక్క బలిపీఠం ఉంటుంది కదా దేవాలయాల్లో, బలిపీఠాల దగ్గర కూడా మిరియాలు ఉప్పు వేస్తారు.
హ్మ్. ఆహాహా!
అంటే ఆ విషాన్ని హరించే శక్తి ఆ ఉప్పుకుంటుంది, అలాగే ఆ మిరియాలకు ఉంటుంది.
హ్మ్.
కాబట్టి అది దేవుడికి మనం పెడతాం.
అట్లాగే ఈ యొక్క బల్లి ఎవరికైతే ముట్టుకుంటుందో బల్లి వాళ్ళని కనుక మనము దోషం వస్తుంది కాబట్టి ఏమండి మీరు కంచెళ్ళారా అండి అని అడిగేవారు.
హ్మ్. హ్మ్.
కంచెల్లి బంగారు బల్లిని వెండి బల్లిని ముట్టుకున్నట్లయితే ఎవరైతే బల్లి పడినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు మన దగ్గరకు వచ్చి మనల్ని కనుక బా ఈ కంచి వెళ్ళినటువంటి వాళ్ళను కనుక ముట్టుకున్నట్లయితే, బంగారు బల్లిని వెండి బల్లిని ముట్టుకున్నటువంటి వాళ్ళని కనుక ముట్టుకుంటే వాళ్ళకి ఆ దోషం పోతుంది అని పురాణాల్లో ఉంది కథ.
హ్మ్. అవును.
కాబట్టి మనం అది మూఢ పురాణాల్లో ఉన్నటువంటి దాన్ని మూఢనమ్మకం కాదు అది. ఋషులు ఎంతో విశేష జ్ఞానంతో చూసి పెట్టారు. కాబట్టి అటువంటి ఆ యొక్క బంగారు బల్లి వెండి బల్లిని ముట్టుకోగా ముట్టుకోగా అరుగుతాయి. వెండి బల్లులోనూ ఈ బంగారు బల్లులు అరిగిపోవడం ఏంటమ్మా?
హ్మ్.
ద్వాదశ జ్యోతిర్లింగంలో కాశీ విశ్వనాథుడు అరిగిపోయాడు, శ్రీశైలంలో మల్లికార్జునుడు అరిగిపోయాడు.
ఆ! ఆ!
ముట్టుకొని ముట్టుకొని స్పర్శ స్పర్శ దర్శనం స్పర్శ దర్శనం టికెట్ పెట్టేస్తే అయిపోద్దా?
హ్మ్.
కలెక్షన్ వస్తుంది గుడికి. మరి ఎవరు తీసుకొస్తారు? ఇప్పుడు అరిగిపోయిన శివుడిని ఎలా లేపాలి పైకి? మనం లేపలేదు, అరగొట్టేస్తున్నాం ముట్టుకొని ముట్టుకొని. భయపడిపోయింది దేవస్థానం, ఇదేమంటారా బాబు స్పర్శ ముట్టుకుంటే అరిగిపోతుందని.
హ్మ్.
అందువల్లనే రాళ్ళు అరిగిపోతాయి.
హ్మ్.
కాబట్టి నీళ్లు పొయ్యిగా పొయ్యిగా షేప్ మారిపోతుంది. అందువలన మనకి ఈ బల్లులు అరిగిపోవడము అయితే దీన్ని మరమ్మతు చేస్తున్నారు.
హ్మ్.
మరమ్మతు చేస్తున్నప్పుడు మరి దొంగలు ఉంటారు కదమ్మా, తీసేశారు. అక్కడ రక్షణ చాలా పటిష్టంగా ఉంటుంది. పటిష్టంగా ఉన్నప్పటికీ కూడా తీసేశారు. ఇది అరిష్టం అన్నమాట.
హ్మ్.
ఇది గమనిస్తే నువ్వు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఏం చెప్పారంటే, ఆయన కాలజ్ఞానంలో ఉంది ఇది, దీని ప్రస్తావన దొంగిలిస్తారని.
దొంగిలిస్తారనా? ఆహా!
అందువల్ల చాలా మూడు చెప్పారు. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శని మీనరాశిలోకి వచ్చినప్పుడు ఈ బంగారపు బల్లులు ఈ యొక్క వెండి బల్లులు కంచిలో మాయమవుతాయి అన్నారు.
హ్మ్.
జరిగింది. ఇంకా విచిత్రం ఏంటంటే రాయలసీమలో అసలు వర్షాలే పడవు. ఆ రాయలసీమలో వరదలు వస్తాయి రెండు వేల ఇరవై ఐదులో అన్నారు. అది కూడా జరిగినాయి, వరదలే వచ్చేసినాయి. ఆయన ఇల్లు మాయమే పడిపోతుంది అన్నారు, వాళ్ళ మనవరాలది పడిపోయింది.
హ్మ్. హ్మ్.
కనకదుర్గమ్మ ముక్కు పుడక ఉంది, అది కలియుగాంతానికి అంతం అవుతుందన్నారు. మన బెజవాడ కనకదుర్గమ్మ గుడిలో ఆ మధ్యకాలంలో ముక్కు పుడక కిరీటమే దొంగిలించుకెళ్ళిపోయారు. అలాగే మన అయ్యప్ప స్వామి మా శబరిమల ఉంది, పెరుమాళ్ స్వామి, ఆ పెరుమాళ్ స్వామి దగ్గర బంగారం వివాదాలు ఇలా జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి తమ కాలజ్ఞానంలో రాశారు.
అంటే వీటన్నిటి వల్ల విపత్తులు వస్తాయని ఏమైనా రాసున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కలియుగంలో ఇప్పుడు అర్త్క్వేక్స్ వస్తాయి.
హ్మ్.
మయనార్ దగ్గర నుంచి, థాయిలాండ్ దగ్గర నుంచి, బ్యాంకాక్ దగ్గర నుంచి వచ్చినాయి, సింగరేణి కాలరీస్ వచ్చినాయి.
నేపాల్లో మనం సముద్ర వాల్కనోస్ పేలిని భూకంపాలు వచ్చినాయి.
ఉమ్.
అలాగే మనకి ఇప్పుడు రానున్న ఈ కాలంలో బస్సులు పడిపోయినాయి. ట్రిప్పర్ వెళ్ళడం ఏమిటి, ట్రిప్పర్ వెళ్ళి బస్సు మీద పడిపోవడం ఏమిటి, సామూహికంగా మనుషులు చచ్చిపోవడం ఏమిటి, గ్రూప్ సోల్ అంటారు దీన్ని, గ్రూప్ సోల్.
ఉమ్.
అలాగే ప్లేన్స్ క్రాష్ అయిపోవడము, బస్సులు బస్సులు దగ్ధమైపోవడము, ఇలాంటి ఇంకా చాలా ఉన్నాయి.
ఉమ్.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇది ఓపెనింగ్ మాత్రమే, ట్రేజర్ మాత్రమే ఇది. తర్వాత అందువలన ఆయన ఏం చెప్పారంటే ధర్మంగా ఉండండి అన్నారు.
యా.
ధర్మంగా ఉన్నప్పుడు అసలు మనుషులకి ఎలా అంటే వీళ్ళకి అర్థం కావట్లా. ఏమంటే రెండు వేల ఇరవై ఆరులో విపత్తులు ఉన్నాయంటే వాళ్ళు భయపడిపోతున్నారు. భయపడిపోయి అయిపోయి ప్రాణ నష్టం ఉంటుందా అంటే కరోనా రేంజ్లో ఉంటాయి ఏ మా ప్రాణ నష్టాలు.
ఉమ్.
వైరస్ వస్తే ఎంతసేపు అమ్మా. సో అలాంటి వైరస్కి ఈయన ఏం చెప్పారంటే ధర్మంగా మీరు నడుచుకుంటే అలాంటివి రావన్నారు. అందువలన మనకి శని మీనరాశిలో ప్రారంభించిన దగ్గర నుంచి సత్యయుగము ప్రారంభమైపోయింది అని చెప్పారు. ఏం బ్రహ్మకుమారిస్ వాళ్ళు అబద్ధాలు చెప్తారా? శివబాబా గారు ఆయన సాక్షాత్తు కొన్ని మౌంట్ ఆబూలో తపస్సు చేసి జీవితాలు త్యాగాలు చేసి వాళ్ళంతా కూడా చెప్పాను విషయం. అలా చాలా ఆశ్రమాలు మీరు ఏ ఆర్ట్ ఆఫ్ లివింగ్ రవిశంకర్జీ ఆయన కూడా తీసుకోండి, ఆయన కూడా సతయుగం నడుస్తుంది. ఏ ఆశ్రమాన్ని అయినా తీసుకోండి, వీళ్ళకి ఆ సతయుగం నడుస్తుంది. ఎందుకు చెప్తారమ్మా?
ఉమ్.
ఎందుకనంటే మనుషులు ఇప్పుడు ఇప్పుడు నేను సత్యయుగం నడుస్తుందని నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్పగలను. ఇప్పుడు ఎలాగనంటే ఇంతకుముందు పోలీసులు ఏం చేసేవారమ్మా, ఫుట్పాత్ మీద ఉన్నటువంటి వాళ్ళు ఎవరన్నా కనుక ఇళ్ళు పెట్టుకున్న సామాను హాకర్స్ అమ్ముకుంటున్నా వాళ్ళని లేపేసేవారు. ఇప్పుడు వెళ్ళండి మెహదీపట్నం దగ్గర మన ఆర్మీ ప్లేస్లో, ఆర్మీ మా మెహదీపట్నం బస్ స్టాండ్ ఎదుర్కొండగా వరుస పెట్టి వేరే ఊరు వాళ్ళు రాజస్థానీస్ వచ్చి ఇళ్ళులు వేసుకుని వాళ్ళు విగ్రహాలు తయారు చేసుకుని పెట్టుకుంటుంటే వాళ్ళని ఏమంటలా.
ఉమ్.
అలాగే వాళ్ళని అడిగితే ఏమంటున్నారు తెలుసా, పోలీస్ దేవుళ్ళు అయిపోయారు సార్ అంటున్నారు.
ఉమ్.
అలాగే ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ ఇటువంటి ప్రాంతాల్లో పోలీసులు వాళ్ళు వెళ్ళి పేదవాళ్ళని వాళ్ళకి వెళ్ళి సహాయం చేసి రోడ్లు దాటించడము, వాళ్ళకి ఆర్థిక సహాయాలు చేయడము, ఇవన్నీ కూడా ఎందుకు పరమ కాఠిన్యానికి రూపమైనటువంటి పోలీస్ వ్యవస్థ అని భావించేటటువంటి వారు ప్రజలు, వాళ్ళల్లో కరుణ వచ్చేసింది. అలాగ ఇప్పుడు ధర్మం ఒక్క పాదం మీద ఉంది నడుస్తుంది అని చెప్తున్నాం కదా కలియుగంలో. ఇప్పుడు మనిషి మనిషిగా మారిపోతున్నాడు.
ఉమ్.
చూడండి, నేను ఛాలెంజ్ చేస్తున్నాను, మనుషులందరిలో కారుణ్యం ఉంది, వచ్చేస్తోంది, పెరుగుతోంది, పాజిటివ్ యాటిట్యూడ్ పెరుగుతోంది. అందువలన మనుషులు ఇంకా అభివృద్ధి చెందుతున్నారు.
ఉమ్.
ఈ రోజున నేను ఇంకా ఫైనల్గా ఒకటి చెప్తాను కావలిస్తే. ట్రంప్ అక్కడ అమెరికాలో ఉన్నప్పుడు భారతీయులకి లాస్ జరుగుతుంది అన్నారు. కానీ ఏదో అడ్డు చేస్తున్నాడు, రానివ్వట్లేదు, ఏదో సంథింగ్. కానీ ఎక్స్టీ కంపెనీ ఎక్స్టీ కంపెనీ కూడా దాని సీఈఓ కూడా ఇప్పుడు ట్రంప్ ఉన్న కాలంలోనే ఒక లేడీ సీఈఓ అయ్యారు. అలా చాలామంది అంటే ఎంత దుర్యోధనుడు సార్వభౌముడు లాంటి వాళ్ళు వచ్చినా కూడా ఉన్నా కూడా ధర్మము దాని పెరుగుతోంది. మనుషుల ప్రవృత్తిలో ధర్మాత్మలు అవుతున్నారు. అంటే సత్యయుగము ఎంటర్ అవుతుంది అని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పారు. జరుగుతోందనమాట. చూడు కావాల్సితే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఈ ప్రకృతి వైపరీత్యాలు ఇలాంటివి జరుగుతాయి తప్ప మనిషి ప్రభావంలో మనిషి యొక్క మానసికంగా చాలా ధర్మాత్మలుగా మారిపోతూ ఉంటారు.
హ్మ్.
ఇది డెఫినెట్ అమ్మ.
హ్మ్.
అందువలన ఈ కంచిలో జరిగినటువంటి సంఘటన దురదృష్టకరమైన సంఘటన. వాళ్ళు బంగారం దొరుకుతుంది, వాళ్ళు తీసుకొచ్చి పెడతారు. వాళ్ళు అదైతే రిప్లేస్ చేయడం పోలీసుల డ్యూటీ, అందువలన వాళ్ళు చేసేస్తారు. కానీ ఏదైనప్పటికీ కూడా ఇవన్నీ కూడా అనర్థాలను సూచిస్తుంది అనమాట.
అవును. నమస్తే గురుజీ.
ధన్యోస్మి.